కలిపి రాసిండు.
అర్థం కాలే.
కలిపి రాసిండు స్వామి.
ఇప్పుడు ఎప్పుడైంది?
కలిపి రాసిండు.
అందరూ కలిసి.
చూడరాలు ఇద్దరిని ఎట్లా.
ఎస్, హాయ్ అండి, నమస్తే అండి. కొద్ది జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసుకో, కొద్ది దగ్గరకు వచ్చి దూరం అయితే సౌండ్. నీవే దగ్గరికి రా, ఎందుకు దానిలో. హాయ్ అండి, నమస్తే అండి. మనం చెప్పినట్టుగానే ఈరోజు సెకండ్ లక్కీ డ్రా విన్ తీయబోతున్నామండి. దాదాపు వెయ్యి కార్డులలో వెయ్యి నెంబర్స్ అయితే తీయబోతున్నాం. ఓకే ఓకే మొదటి లక్కీ డ్రా కూడా మనం చెప్పినట్టుగానే మన బండికి మీరు ఇది స్టిక్ చేసుకున్నట్లయితే మొదటి వారం మూడు వేలు, రెండో వారం నాలుగు వేలు, అట్లా పద్నా పన్నెండు వారాల్లో దాదాపు పద్నాలుగు వేల వరకు మనం ఇది లక్కీ డ్రా ఓపెన్ చేయబోతున్నాం. మీకు ఉన్నటువంటి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లేదా మీ యొక్క షాప్ దగ్గర కానీ ఈ స్టిక్కర్ వే వేసుకున్నచో వారికి ఈ యొక్క లక్కీ డ్రాలో అర్హులవుతారు. ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. ప్రతి నెల లక్కీ డ్రా ఉంటుంది. మూడు వేల నుంచి దాదాపుగా పద్నాలుగు వేల వరకు మేము ప్రతి నెల ఒక వెయ్యి రూపాయల చొప్పున పెంచుతూ ఈ లక్కీ డ్రా తీయబోతున్నాం. ఓకే, thank you అండి. వీడియో చూస్తూ ఉండండి. క్లోజ్ పెట్టు. హాయ్ అండి, నమస్తే అండి. మనం చెప్పినట్లుగానే ప్రతి ఒక్క లక్కీ డ్రా స్టిక్కర్ తీసుకున్న వారికి వాళ్ళ యొక్క టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇది వాటర్ ప్రూఫ్ స్టిక్కర్ అతికించిన వారికి మనం ప్రతి నెల కూడా లక్కీ డ్రా ఓపెన్ చేస్తామని చెప్పుకున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు లక్కీ డ్రా తీయబోతున్నాము. ముఖ్యంగా ఇందులో లక్కీ డ్రా మేము ఒక మూడు కార్డు మూడు తీస్తాము. ఎందుకంటే ఒకవేళ ఫస్ట్ అతను కనుక ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా లేదా అతనికి బండికి స్టిక్కర్ లేకపోయినా లక్కీ డ్రా ఇవ్వబడదు. అదేవిధంగా సెకండ్ కూడా ఫస్ట్ అతను ఒకవేళ అతను బండి కనుక స్టిక్కర్ లేనట్లయితే లేదా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయినట్లయితే సెకండ్ లక్కీ డ్రా అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. సెకండ్ లక్కీ డ్రా తీసిన వారికి ఇవ్వడం జరుగుతుంది అమౌంట్. అదేవిధంగా సెకండ్ లక్కీ డ్రా అతను కూడా బండికి కానీ లేదా అతని వెహికల్ కానీ లేదా అతని దగ్గర అసలు ఫోన్ లేకపోయినా ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా వాట్సాప్లో మాకు వీడియో కాల్ చేసినప్పుడు అతను మాకు స్టిక్కర్ చూపించకపోయినా కూడా సెకండ్ లక్కీ డ్రా కూడా తీసేయడం, సెకండ్ లక్కీ డ్రా విన్నర్కి సంబంధించినటువంటి చిట్టు కూడా తీసేయబడుతుంది. మళ్ళీ మూడో కార్డు కూడా ఇస్తాం కదా, మూడో మూడో కార్డు కూడా సేమ్ అంతే. ఒకవేళ వాళ్ళ బండికి లేనట్లయితే మేము లక్కీ డ్రా ఇవ్వబడుతుంది. ఒకవేళ ముగ్గురు కూడా లేనట్లయితే మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కూడా ఒక లక్కీ డ్రా ఒక కార్డు తీయడం జరుగుతుంది, చిట్టి తీయడం జరుగుతుంది. ఓకే, అందులో మొదటిగా తీస్తున్నామండి. మొదటి వచ్చేసి ఎస్ కార్డు వచ్చేసి కంటిన్యూ చేసుకో, చూపి ఇటు చూపి ఇటు చూపి దా చూపిస్తా. ఎస్ మొదటి మొదటి ఎస్ మొదటిది వచ్చేసి ఎస్ మొదటి లక్కీ డ్రా ఎవరో తెలియదండి, జస్ట్ ఒకటో నెంబర్ వేస్తున్నాయి దీనికి. ఎస్ ఇది ఇట్లాగే పెడదాము. సెకండ్, ఒకవేళ అతను కనుక లిఫ్ట్ చేయకపోతే అతను కనుక లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ ఇతనికి కూడా ఛాయిస్ ఇవ్వడం జరుగుతుంది. Yes second one second one second వన్కు choice ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సెకండ్ వన్ కూడా లిఫ్ట్ చేయకపోతే, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా అతని దగ్గర కార్డు లేకపోయినప్పటికీ కూడా, లేకపోతే థర్డ్ అతనికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఈ నెంబర్లు మేము చూస్తాము. ఎస్ ముగ్గురు కదా, మూడు కదా. ఎస్ మొదటి లక్కీ డ్రా విన్నర్ వచ్చేసి చూడండి, మొదటి లక్కీ డ్రా విన్నర్ వచ్చేసి మొదటి లక్కీ డ్రా విన్నర్ వచ్చేసి అదృష్టవశాత్తు శంషాబాద్కి వచ్చినట్టుంది. మళ్ళీ ఒకసారి ఎస్ ఎస్ చూపించబోతున్నా. ఎస్ నాలుగు ఎనిమిది ఐదో నెంబరు, నాలుగు ఎనిమిది ఐదో నెంబరు లక్కీ డ్రా విన్నర్ అయ్యారు. ఇతనికి నాలుగు వేల రూపాయలు కూడా చెక్కు రూపంలో కానీ అమౌంట్ రూపంలో కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎస్ నాలుగు ఎనిమిది రెండు ఇప్పుడు ఎవరో చూడబోతున్నాం, లైన్లో అట్లే ఉండండి. ఎస్ ఎస్ కంటిన్యూ ఉండండి. ఎస్ నాలుగు ఎనిమిది రెండు, ఎస్ నాలుగు ఎనిమిది రెండు ఇక్కడ ఇక్కడ ఉందా లేదా? ఎస్ నాలుగు ఎనిమిది రెండు ఎవరితో లేదు, మన దగ్గర లేదు ఇది. అదే బాబు మన దగ్గర లేదు, ఎవరితో చూడు. ఎస్ శంషాబాద్ లేదు, వనపర్తి లేదు, అదేవిధంగా కర్నూలు వారకు లేదండి.
తీసినాలన్న కొల్లాపురం.
ఎవరో చూద్దాము. నెక్స్ట్ కంటిన్యూ పెట్టుకొని ఎస్ నాలుగు ఎనిమిది రెండు ఎస్ నిదానం చూసుకో. సెకండ్ లక్కీ డ్రా విన్నర్ వచ్చేసి నాలుగు వందల ఎనభై ఐదో నెంబరు. అదేవిధంగా దీనిలోనే ఇతను కనుక ఫోను లిఫ్ట్ చేయకపోతే ఒకటో నెంబర్ అతను చేయకపోతే మనం రెండో నెంబర్కి ఇద్దామని చెప్పేసి అనుకున్నాం కదా. రెండో నెంబర్ అతను వచ్చేసి ఐదు వందల పదో నెంబరు, ఐదు వందల పదో నెంబరు. ఎస్ ఇతడు కూడా లిఫ్ట్ చేయకపోతే మూడో నెంబర్ వచ్చేసి ఎస్ మూడో నెంబర్ వచ్చేసి యాభై ఒకటో నెంబర్కి లక్కీ డ్రా ఇవ్వబడుతుందండి. Thank you so much అండి, thank you so much. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మా లక్కీ డ్రా స్టిక్కర్ మీ యొక్క వెహికల్కి అతికించుకోండి. మా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.